పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గొప్ప నటుడు. ఎంతగా నటిస్తాడు అంటే, చంద్రబాబు నాయుడు గారు తిరుపతి లడ్డు విషయంలో ఒక అబద్ధాన్ని ప్రచారం చేస్తే దాన్ని వెంటనే అందిపుచ్చుకొని వెనక ముందు చూసుకోకుండా, నిజానిజాలు తెలుసుకోకుండా యాక్షన్లోకి దిగాడు. ఆస్కార్ రేంజ్లో యాక్షన్ మొదలుపెట్టాడు. లడ్డు తయారు చేసే నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ కలిసింది, హిందూ మతం సనాతన ధర్మం అపవిత్రమైంది, హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని పవిత్రం చేయడం కోసం నేను 11 రోజులు దీక్ష చేస్తా అంటూ ఒక గొప్ప నాటకానికి తెరదీశాడు పవన్ కళ్యాణ్. ఆ వెంటనే హిందూ మతాన్ని రెచ్చగొట్టే విధంగా, హిందువులను రెచ్చగొట్టే విధంగా, మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా గట్టి గట్టిగా గొంతు చించుకుంటూ తెలుగులో మాట్లాడతాడు. తిరుపతి లడ్డు విషయంలో ఏదో జరిగిపోయింది, ఏదో అపవిత్రం జరిగిందన్న రేంజ్లో అరుస్తూ, గొంతు చించుకుంటూ, జుట్టు ఎగరేసుకుంటూ, ఊగిపోతూ హిందువులను రెచ్చగొట్టాడు. తిరుపతి లడ్డు విషయంలో హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఎటువంటి ఆధారాలు లేకుండా ఇటువంటి వ్యాఖ్యలు ఎలా చేస్తారా అంటూ సుప్రీంకోర్టు ప్రశ్నల మీద ప్రశ్నలు సంధించేసరికి పవన్ కళ్యాణ్ కంచు కంఠం కాస్త మోగబోయింది. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేటప్పుడు, మత విద్వేషాలను రెచ్చగొట్టేటప్పుడు తెలుగులో పెద్ద పెద్దగా అరుస్తూ, గట్టిగా అరుస్తూ, గొంతు చించుకుంటూ, కళ్ళు తాగిన కోతిలా చిందులు వేస్తూ ప్రసంగాలు చేసే పవన్ కళ్యాణ్ సుప్రీంకోర్టు ప్రశ్నల నేపథ్యంలో విలేకరులు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా, నేను దీక్ష చేసింది తిరుపతి లడ్డు విషయంలో కాదు, అంతకుముందు జరిగిన తప్పుల గురించి దీక్ష చేశాను అంటూ చివరి శ్వాసలో బెడ్పై ఉన్నటువంటి పేషెంట్ కనుక గొంతులో నుంచి మాట రాకుండా ఏ విధంగా మాట్లాడతాడో ఆ విధంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుకొచ్చాడు. ఇదే పవన్ కళ్యాణ్ సుగాలి ప్రీతి కేసులో ఏ విధంగా అయితే గొంతు చించుకుంటూ గట్టి గట్టిగా అరుస్తూ, కళ్ళు తాగిన కోతిలా గంతులు వేస్తూ, ఫ్యాన్స్ను రెచ్చగొట్టే విధంగా, అల్లర్లు సృష్టించే విధంగా పెద్ద గొంతు వేసుకొని తెలుగులో మాట్లాడేవాడు. తన రాజకీయ ప్రసంగాల కోసం సుగాలి ప్రీతి కేసును వాడుకున్నాడు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మచ్చుమర్రిలో 13 ఏళ్ల బాలికపై హత్య జరిగి ఆ బాలికను శవం కూడా దొరకకుండా కృష్ణానదిలో పడవేసిన సంఘటనలో విలేకరులు అడిగిన ప్రశ్నలకు పవన్ కళ్యాణ్ గొంతు మళ్ళా మోగబోయింది. గొంతులో నుంచి మాట రాదు. ఇంగ్లీష్లో నేను పేపర్లో చూశాను, పేపర్లో చూసి షాక్ అయ్యాను అంటూ ఇంగ్లీష్లో ఆ విలేకరులకు కూడా అర్థం కాని విధంగా తెలుగు ప్రజలకు అర్థం కాని విధంగా చిన్నగా మాట్లాడతాడు. కొన్ని విషయాల్లో ప్రశ్నించేటప్పుడు పవన్ కళ్యాణ్, ఇతరులపై అలిగేషన్స్ చేసేటప్పుడు పవన్ కళ్యాణ్ ఏ విధంగా అయితే గొంతు చించుకుంటూ కంచు కంఠంతో గట్టి గట్టిగా అరుస్తూ జుట్టు ఎగరేసుకుంటూ ఎలా అయితే మాట్లాడతాడో, అదే ప్రశ్నలకు ఇతను సమాధానం ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు గొంతు మూగబోతుంది, గొంతులో నుంచి మాటలు రావు. విలేకరులకు కూడా అర్థం కాని విధంగా ఆ మాటలను సగం మింగేస్తూ సగం బయటికి కక్కుతూ చిన్నగా మాట్లాడుతూ ఉంటాడు, అది ఇంగ్లీష్లో. ఈ విధంగా రకరకాలుగా తన నటనా చాతుర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు పవన్ కళ్యాణ్.